బ్రేకింగ్ చూస్తున్నాం. పెద్ద పులిని హతమార్చిన నిందితులను కొమరంభీం జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పులిని కరెంట్ షాక్తో చంపేసి చర్మం, గోర్లు వేరువేరు చోట్ల పాతిపెట్టారని చెప్పారు. చనిపోయిన పులి K8గా అనుమానం ఉందని, ఫోరెన్సిక్ నివేదిక ఆధారంగా నిందితులపై చర్యలు ఉంటాయని DEO Neeraj Kumar తెలిపారు.
మనకి బీట్ ఆఫీసర్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, మన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఒక పులి చనిపోయింది, పులి కాదు ఒక వైల్డ్ లైఫ్ చనిపోయింది. సో మన వాళ్ళు అక్కడ పోయి వెంటనే సో 8 o'clock 8, 9 వరకు అక్కడ వెళ్ళారు. అక్కడ ఏం లేదు, రాత్రి అయింది కాబట్టి మన రిజర్వ్ ఫారెస్ట్ బౌండరీలో మనం చూసాం. దాని తర్వాత 4-5 అవర్స్ సర్చ్ అయిన తర్వాత 1 o'clock 2 o'clock our people came back. మళ్ళీ నెక్స్ట్ డే 8 o'clock అక్కడ పోయి సో అది ఫారెస్ట్ లో లేదు. దాని తర్వాత మనం రెవెన్యూ ఏరియాలో సర్చ్ చేసాం. రెవెన్యూ ఏరియాలో మనకి ఒక బరియల్, ఒక వైల్డ్ లైఫ్ క్యారెక్టర్ దొరికింది మనకి.
పెద్ద పులిని హతమార్చిన నిందితులను కొమరంభీం జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పులిని కరెంట్ షాక్తో చంపినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
వంశీ, కొమరంభీం జిల్లా పెంచికలపేటలో పెద్ద పులిని కరెంట్ షాక్ తోటి హతమార్చినటువంటి నలుగురు నిందితులను అయితే ప్రస్తుతానికి అటు అదుపులోకి తీసుకున్నారు ఇటు అటవీ శాఖ అధికారులు. అయితే ఈ అంశానికి సంబంధించి పూర్తిగా గత 3 రోజుల క్రితం అయితే పెద్ద పులికి సంబంధించినటువంటి కళేబరాన్ని ఇటు పెంచికలపేట మండలంలోనైతే ఎల్లూరులోనైతే ఇటు స్థానిక గ్రామస్తులు చూశారు. అనంతరం అటవీ శాఖ అధికారులకైతే తెలపడంతో అయితే అక్కడికి చేరుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు ఆ కళేబరాన్ని అయితే పెద్ద పులిగానైతే గుర్తించారు. ఇప్పటికే పెద్ద పులికి సంబంధించినటువంటి ఇటు చర్మంతో పాటు గోర్లు మిగతావి కూడా పూర్తిగా లభించలేదు. ఈ నేపథ్యంలో విచారణ చేపట్టగా చిన్నరస్పల్లి గ్రామానికి చెందినటువంటి కొంతమంది వేటగాళ్లు పులిని హతమార్చినట్టుగానైతే ఇటు పోలీసుల విచారణలో చేరింది. అనంతరం ఈ ఘటనకు సంబంధించినటువంటి నలుగురిని పోలీసులు అరెస్టు చేసి ఇటు అటవీ శాఖ అధికారులకైతే అప్పగించారు. అయితే ఇప్పటికే నిందితుల వద్ద నుంచి పులి చర్మంతో పాటు గోర్లనైతే స్వాధీనం అయితే చేసుకున్నారు. అయితే ఈ చనిపోయినటువంటి పెద్ద పులి ఇటు మహారాష్ట్ర నుంచి ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోకి అయితే ఎప్పటికీ వలస వస్తా ఉంటాయి తాడోబా ఫారెస్ట్ నుంచి. అయితే ఈ చనిపోయినటువంటి పెద్ద పులి మహారాష్ట్ర నుంచి వలస వచ్చినటువంటి పెద్ద పుల లేకంటే పెంచికల్పేట సమీప గ్రామాల్లోనైతే K8 అనే పులి ఇక్కడ తిష్ట వేసి తన ఆవాసాన్ని అయితే ఏర్పాటు చేస్తుంది. అయితే K8 పులికి సంబంధించి ఈ నెల 13వ తారీఖున అయితే ట్రాప్ కెమెరాలోనైతే చిక్కింది. 13వ తారీఖు తర్వాత ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా K8 పులి ట్రాప్ కెమెరాలో చిక్కిన దాఖలాలు అయితే లేవు. అయితే ఈ నేపథ్యంలో ఇటు కరెంటు తీగలు పెట్టి హతమార్చినటువంటి పులి K8 పులియా లేదనుకుంటే వలస వచ్చినటువంటి పులి అనేది నిర్ధారణ కావాల్సి ఉంది. అయితే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఒకటే చెప్తున్నారు, ఇప్పటికే తాము గోర్లతో పాటు ఇతర అవశేషాలను అయితే ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపాము. ఫోరెన్సిక్ ల్యాబ్ పంపినటువంటి రిపోర్ట్ వచ్చిన తర్వాతనే చనిపోయింది K8 పులా లేదనుకుంటే వలస వచ్చిన పుల అనేది అయితే తేలాల్సి ఉంది. అయితే ఇప్పటికే అంటే ఈ ఘటనకు సంబంధించి మొత్తం 5 నిందితులు ఉండగా నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. మరొకరైతే పరారీలో ఉన్నట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే మీడియా సమావేశంలోనైతే వివరాలను అయితే వెల్లడించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఒకటే ఉంది. పులి సంచారం ఉన్న నేపథ్యంలో తమకు సమాచారం ఇవ్వాలి కానీ గతం నుంచి కూడా తాము ఎవరు కూడా పులికి హాని చేయొద్దని చెప్పినప్పటికీ కూడా ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఘటనకు పాల్పడిన వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దాదాపుగా ఇటు 10 ఏళ్ల కాలంలో ఇప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా 6 పులులైతే వేటగాళ్ళ ఉచ్చున బారిన పడి చనిపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే కేవలం ఇటు వన్యప్రాణుల వారి వద్ద నుంచి ఒకటే వినబడుతుంది, అటవీ శాఖ నిర్లక్ష్యము పూర్తిగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇటు బీట్ ఆఫీసర్లు కానీ సెక్షన్ ఆఫీసర్లు, రేంజర్లు ఇటు అడవిలో గస్తీలు వేయకపోవడం, పులి సంచారం ఉన్నప్పటికీ కూడా ఎటు వెళ్తుంది అనేది ట్రాప్ చేయకపోవడంతో వేటగాళ్ళ బారిన పడి పులులు అయితే హతమవుతున్నాయి. ఖచ్చితంగా అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం కూడా ఇందులో ఉంది. అటు అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా వన్యప్రాణి ప్రేమికులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Vamsi.
Right, thank you Srinivas.